సో గజ్వెల్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు అంటే రాష్ట్రంలో అందరు సమాధానం చెప్తారు కదా, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అని. సరే, ఈ మధ్యకాలంలో దాదాపు 15 ఏళ్ళు అవుతుంది కాంగ్రెస్ సర్కార్ వచ్చి. సరే, రుణమాఫీ ఇయ్యలేదా, రైతు భరోసా ఇయ్యలేదా, ఇంకెక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, సో చేసింది ఏంది చేయంది ఏంది తర్వాత విషయం. ఆ కాంగ్రెస్ వైఫల్యాల గురించి ఎక్కడైనా మాట్లాడడం కానీ, లేకపోతే ఎక్కడైనా గజ్వెల్ నియోజకవర్గంలో ఇవాళ ఇక్కడ పర్యటించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని, లేకపోతే ఈ సమస్యలు అడిగి తెలుసుకున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని, ప్రజల పక్షాన నిలదీసిన కేసీఆర్ అని ఎక్కడైనా వార్తలు విన్నారా? వినలే. ఎందుకంటే నన్ను ఓడగొడితే ఫామ్ హౌస్లోనే వంట, నాకేం పోతుందని ముందుగానే చెప్పిండు, చెప్పినట్టుగానే ఫామ్ హౌస్లో వంటుండు. కుసున్న కాడ 15 నెలలుగా నెలకు 4 లక్షల జీతం మంచిగా తీసుకుంటుండు, కానీ పని చేస్తలేడు. అసెంబ్లీకి పోయి అసెంబ్లీ నియోజకవర్గ సమస్యలు వినిపిస్తలేడు, కనీసం అసెంబ్లీ సెగ్మెంట్లో తిరుగుతలేడు. సో ఇది ఒక సమస్య. చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారు, కామెంట్లు చేస్తూ ఉంటారు, ఏ ఆయన అప్పట్లో మస్తుగా చేసినట్టే మరి ఇప్పుడు కూడా జీతం తీసుకుంటుండు కదా, అప్పట్లో చేసిండు, ముఖ్యమంత్రిగా చేసిండు, అయిపోయింది. ఇప్పుడు ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటుండు కాబట్టి అడుగుతున్నాం. అయితే ఇక్కడ ఒక పెద్ద సమస్య వచ్చింది. మొన్నటిదాకా అసలు కేసీఆర్ కనబడడం లేదని, కేసీఆర్కు అసెంబ్లీ నుంచి ఆయన ఎమ్మెల్యే పదవి నుంచి బర్తరఫ్ చేయాలని, సో ఇట్లా రకరకాలుగా అయితే వాదనలు వినపడుతున్నాయి, నిరసనలు అయితే కనబడుతున్నాయి కదా. ఈ క్రమంలో చాలామంది చెప్తున్న లేవనెత్తిన అంశం ఏమైనా ఉందా అంటే హరీష్ రావు. సో అప్పుడు కేసీఆర్ ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ హరీష్ రావే అక్కడ గజ్వేల్ రెండు నియోజకవర్గాలకు ఎమ్మెల్యేలాగా మొత్తం బిల్డప్ ఇచ్చేటోడు, మొత్తం పనులన్నీ చక్కబెట్టేటోడు, వాస్తవానికి గజ్వేల్ సమస్యలు కూడా చూసేటోడు. కానీ అక్కడ ముంపు గ్రామాలకు సంబంధించిన మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అక్కడ పునరావాసం కల్పించారు. అక్కడ అనేక గ్రామాలు అక్కడ ఉన్నాయి. కడుపులో పెట్టుకొని చూసుకుంటా తాళపు మీ చేతిలో పెట్టేదాకా నాదే బాధ్యత అని చెప్పేసి నరికిన హరీష్ రావు ఆ తర్వాత అక్కడ కన్నెత్తి చూడలేదు. ఎన్నికల సమయంలో కూడా భూ నిర్వాసితులందరినీ సిద్దిపేటల ఫంక్షన్ హాళ్ళకు పిలిపించి అక్కడక్కడ కూర్చోబెట్టి మీటింగ్లు చేసిండే తప్పితే నిర్వాసిత గ్రామాలకు పోయి ప్రచారం చేసే ముఖం లేకుండే. ఆ తర్వాత మొన్న జరిగినటువంటి మమ్మల్ని నిజంగానే ముంచినటువంటి మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డి ఎంపీగా నిలబడ్డాడు, మెదక్ ఎంపీగా. అప్పుడు కూడా కనీసం అటచ్చి ముఖం పెట్టుకొని ప్రచారం చేసే పరిస్థితిలో హరీష్ రావు లేకుండే. ఇక ఈ కాలంలో మధ్యకాలంలో హరీష్ రావు అప్పుడు బగ్గ తిరిగినావు కదా, ఇప్పుడు ఏడికి పోయినావు, నీ మామ బయటకు వెళ్తలేడు, ఫామ్ హౌస్లో ఏమంటున్నా అని చెప్పి వినబడుతున్న నేపథ్యంలో గజ్వేల్కు పోయిండు హరీష్ అన్న. పోయి చిలక పలుకులు పలుకుతుండో ఆ పలుకులు ఎందుకు ఒకసారి చూపించే ప్రయత్నం చేద్దాం. ఇగో మల్లన్న సాగర్ పరిహారంపై అసెంబ్లీలో ప్రస్తావిస్తా. 10 ఏళ్లలో ఎందుకు ఇయ్యలే, ఎందుకు పెండింగ్ పెట్టినావు, ప్రాజెక్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది, మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు అక్కడి నుంచి ఊర్లో ఖాళీ చేసి ఎన్ని ఏళ్ళు అవుతుంది, దాదాపు 4-5 ఏళ్ళు అవుతుంది. మీరు రెండోసారి అధికారం రాగానే వచ్చినాక కొన్ని రోజులకే అక్కడి నుంచి ఖాళీ చేశారు. మరి ఎందుకు ఇంతవరకు 4-5 ఏళ్ళ నుంచి నష్టపరిహారం ఇయ్యలే?
సరే, నీకు మీ ఉన్న అధికారం ఊడిపోయి 15 నెలలు అవుతుంది. ఎందుకు మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల పక్షాన ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలే? ఆయన ఇఫ్తార్ విందుకు ఎడుక వేణు, రేపు వస్తావా చెప్పు. పునరావాస కాలనీలలో తిరుగుదాం హరీష్ రావు, నేను అందరి జనాలు వేసుకొని నీ దగ్గరకు వస్తా. ధర్నాలు చేద్దామా, రాస్తారోకా చేద్దామా, రాజీరహదారి మీద కూర్చుందామా, అసెంబ్లీని ముట్టడిద్దామా, రేవంత్ ఇంటిని ముట్టడిద్దామా చెప్పు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు నిజాయితీ ఉంటే, నిజంగానే మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల మీద ప్రేమ ఉంటే చలో నడువు కొట్లాడదాం. నేను ఇప్పటికి కూడా అడుగుతున్నా, చాలామంది ఎవరన్నా బానిసలు ఎవడన్నా మాట్లాడేది ఉంటే మాట్లాడురి, హరీష్ అన్నతో మాట్లాడురి, రమేష్ అన్న వస్తాడట అని చెప్పురి. కావాలంటే ధర్నా చేద్దాం, రాస్తారోకాలు చేద్దాం, కలెక్టర్ ఆఫీసులు ముట్టడిద్దాం కావాలంటే. ఇంకా పెండింగ్ ఉన్నాయి మీరు చేసిన పాపాలకి. ఇంకా కూడా మేము కష్టాలు నష్టాలు అనుభవిస్తూనే ఉన్నాం. ఇంకా పూర్తి స్థాయిలో పునరావాసం కల్పించలేదు మాకు. చాలామందికి ఇంకా డబ్బులు రావాల్సి ఉన్నాయి, ప్లాట్లు రావాల్సి ఉన్నాయి. మీ దుర్మార్గ నికృష్ట పాలనలో ఇంటి దూలాలు వేసుకొని మీద వేసుకొని కాలిపోయారు రైతులు, చచ్చిపోయినాడా ఒక రైతు, స్తంభాలు మీద పడి చచ్చిపోయారు రైతులు, లారీలు గుద్ది చచ్చిపోయారు రైతులు. అలా పనిచేసిన లేబర్లు పాపం ఎక్కడి నుంచో పొట్ట కూటి కోసం పొట్ట చేతులు పట్టుకొని బీహార్ యూపీ నుంచి వచ్చిన వాళ్ళు చచ్చిపోతే ఆ మట్టి కుప్పలలో ఎంతమందిని కప్పేసారో ఏమో తెలియదు. ఇలా పోయి ఏమంటావు, మల్లన్న సాగర్ పరిహారంపై అసెంబ్లీలో ప్రస్తావిస్తావు. ఇప్పుడు సోయికి వచ్చినాది, ఇప్పుడు యాదికి వచ్చినాది, ఇప్పటికి కూడా చిత్తశుద్ధి. సరే, అప్పుడు అంటే మంత్రి ఉన్నావు, కళ్ళు జరంత గీడ మీదకుండే, ఇప్పుడు ఎమ్మెల్యేవే కదా, ఇప్పుడు మాజీ మంత్రివే కదా, ఇప్పుడు కొట్లాడదామా చెప్పు. మల్లన్న సాగర్ పునరావాస కాలనీలలో అక్కడక్కడ ఉన్న అందరు బాధితులను పట్టుకొని వస్తా, పెండింగ్ ఉన్నాయన్నీ ఇప్పిస్తా అనే బాధ్యత తీసుకో. నీకు మళ్ళా గజ్వేల్లో బీఆర్ఎస్ వాళ్ళు నిలబెట్టి గెలిపిస్తాం, కేసీఆర్ బాబుని మళ్ళీ గెలిపిస్తాం. నువ్వు పని చేసి పెడతా అంటే మీతో అవుతుంది అంటే ఇంకా నేను ప్రచారం చేస్తాను మీ గురించి. రమ్మని కేసీఆర్ను భుజాల మీద మొత్తం అని చెప్తున్నా. ఒకసారి వార్త చూడండి. మల్లన్న సాగర్ భూ నిర్వాసితులకు రావాల్సిన పరిహారంపై ఈ నెల 26న అసెంబ్లీ సమావేశాల్లో జరిగే నీటిపారుదల పద్దులో ప్రస్తావిస్తానని, ఈ మేరకు కమిటీ కట్ మోషన్ ఇచ్చానని మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. సోమవారం గజ్వేల్లో ఓ ఇఫ్తార్ విందుకు హాజరైన అనంతరం ఆడిదాకా వేయండి కాబట్టి మాట్లాడకపోతే ఇజ్జత్ పోతుంది కాబట్టి మాట్లాడండి అంతే. ఇఫ్తార్ విందుకు హాజరైన అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆయన ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం కూడా పోయిండా, ఆడ మొత్తం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారుతుంది, దాంట్లో ఎవరు దిక్కులేదంటే ఇప్పుడు ఈయన పోయిండు అన్నట్టు. భరోసా హయాంలోనే నీ భూ నిర్వాసితులు ఆదుకునేలా 1250 కోట్లు ఇచ్చాం, ఇంకా ఇవ్వాల్సిన 150 కోట్ల నుంచి 200 కోట్లు ఉండొచ్చు. వాటిని ఇచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డికి ఏం అడ్డంకో చెప్పాలి. ప్రతిపక్ష నేతగా మల్లన్న సాగర్ నిర్వాసితుల కోసం దీక్ష చేసిన ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో మరింత ఎక్కువ పరిహారం ఇవ్వచ్చు కదా. 15 నెలల కాలంలో రేవంత్ రెడ్డి గజ్వేల్కు ఒక్క కొత్త పని ఇవ్వలేదు. ఇక్కడ ఇంకో లైన్ రావాల్సింది. 15 నెలల కాలంలో రేవంత్ రెడ్డి గజ్వేల్కు ఒక్క కొత్త పని ఇవ్వలేదు. ఎందుకంటే 15 నెలలుగా గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కనబడటలేదు. ఆడ ఎమ్మెల్యేనే లేడు భయ్, నియోజకవర్గంలో తిరుగుతలేడు. ఎవడా అడిగేటోడు, ఎవడాడా పైసలు అడిగేటోడు ఎవడు, ఎవరికి ఇమ్మంటూ.
ఆడ పోస్ట్ ఖాళీ ఉంది, గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే పోస్ట్ ఖాళీ ఉంది. నీ మామ పోయి ఫామ్ హౌస్లో ఏమంటుండు, పుణ్యానికి జీతం తీసుకుంటుండు, ఎవరికి ఇమ్మంటావు పైసలు? కేసీఆర్పై చిల్లర మాటలు మానుకొని తాగునీటి సమస్యను తీర్చడం, పెండింగ్ పనులు పూర్తి చేయడంపై దృష్టి పెట్టాలి అని హరీష్ రావు హితవు పలికిండు. ఈ హితవులు వాళ్ళకు నీకు పనిచేస్తావు నువ్వు. సమావేశంలో ఎమ్మెల్సీలు doctor Yadav Reddy, Deshapathi Srinivas, SC commission మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్, భరోసా గజ్వేల్ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి పాల్గొన్నారు. ఆశాలను అరెస్టు చేసి రేవంత్ సర్కార్ అగౌరవపరుస్తుందని హరీష్ రావు ఒక ప్రకటనలో విమర్శించారు. వారి పోరాటానికి భరోసా అండగా ఉంటుందని పేర్కొన్నారు. ఈయన గురించి ఎంత తక్కువ మాట్లాడకుండా అంత.